నమస్తే, welcome to New TV Telugu. ఆంధ్రప్రదేశ్లో సంచలనం కలిగించినటువంటి అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం కేసులో చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటూ వస్తున్నాయి. ప్రధానంగా ఈ కేసులో A1గా ఉన్నటువంటి మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు జోగి రమేష్ కుమారుడు రాజీవ్ని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఇటువంటి క్రమంలో ఇప్పుడు ఈ వ్యవహారంలో అసలు సూత్రధారి, పాత్రధారి, కీలకమైనటువంటి వ్యక్తి ఒక అధికారి పాత్ర బయటకు వచ్చింది. ఆయనే విఆర్ఓ శ్రీనివాసరావు. వాస్తవానికి ఈ కేసులో ఇప్పటి వరకు 9 మందిని నిందితులుగా చేర్చింది ఏసీబీ, కానీ ఈ విఆర్ఓ మాత్రం లేడు. ఇప్పుడు దీనిపై సుదీర్ఘమైనటువంటి సమగ్రమైనటువంటి విచారణ జరిపితే చాలా కీలకమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఇతనే ప్రధానంగా ఆ భూములను రిజిస్ట్రేషన్ చేయాలి అని చెప్పి సర్టిఫై చేసింది ఈ వ్యక్తి. అక్కడి నుంచి ఆయా అధికారులకు ఆ యొక్క డాక్యుమెంట్స్ వెళ్ళాయి. దానికి సంబంధించి అంటే మిస్లీడ్ చేయటం, దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా కీలకంగా వ్యవహరించారు. అప్పటి నుంచే జోగి కుటుంబానికి చాలా అనుకూలంగా వ్యవహరించారు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఇతని కోసం పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు. ప్రస్తుతం అయితే పరారీలో ఉన్నాడని సమాచారం. మొత్తానికి సిఐడి అటాచ్మెంట్లో ఉన్నటువంటి కోట్లాది రూపాయలు విలువ చేసే భూములను ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు, ఎలా విక్రయం చేస్తారు, కొనుగోలు చేస్తారు, అమ్మకం చేస్తారు అనే అంశాలు కూడా ఇప్పుడు ఆసక్తి కలిగిస్తున్నాయి. ఈ కేసులో మొత్తం 9 మంది నిందితుల్లో A1 Jogi Rajiv, A2 మాజీ మంత్రి సోదరుడు వెంకటేశ్వరరావు, A3 Adusumilli Mohana Rangadas, A4 Venkata Seethamahalakshmi, A5 village surveyor Dedeepya, A6 మండల surveyor Ramesh, A7 deputy tahsildar Vijay Kumar, A8 Vijayawada rural MRO Jahnavi, A9 Nunna sub registrar Nageswararao. ప్రస్తుతానికి ఈ 9 మంది కాకుండా విఆర్ఓ పాత్ర చాలా కీలకమైంది. అసలు మొత్తం మీద ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఓకే, అనుకూలమైనటువంటి భూములు రిజిస్ట్రేషన్ చేయొచ్చు అని సర్టిఫై చేసిందే విఆర్ఓ. ఆ ప్రాంతానికి వెళ్ళి పరిశీలించి, కాబట్టి మొత్తం అందరినీ మోసం చేసినటువంటి వ్యక్తి అని చెప్పి ఒక నిర్ధారణకు వచ్చారు. చాలా కీలకమైనటువంటి అంశంగా మారింది అంబాపురంలో జరిగినటువంటి ఈ యొక్క అగ్రిగోల్డ్ భూముల వ్యవహారానికి సంబంధించి ఒక్కొక్కరి పాత్ర రోజు రోజుకి బయటకు వస్తూనే ఉంది. ఈ కేసులో ఇప్పటికే జోగి రాజీవ్ తరపున బెయిల్ పిటిషన్ కూడా వేశారు. మరోపక్క ఏసీబీ కూడా కస్టడీ పిటిషన్ వేసింది. దీనికి సంబంధించి మరి ఏసీబీ కోర్టు ఏ రకమైనటువంటి నిర్ణయం చెబుతుందనేది కూడా చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశంగా ఒక చర్చ జరుగుతుంది. ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల పాత్ర, ఆయా వ్యవహారాలకు సంబంధించి ఇన్వాల్వ్మెంట్ అయినటువంటి తీరు అన్నీ కూడా బయటకు లాగుతున్నటువంటి కూటమి నేతలు ఈ అగ్రిగోల్డ్తో పాటు ఇంకా చాలా అంశాలు త్వరలోనే బయటికి రాబోతున్నాయి అనేది పొలిటికల్ సర్కిల్లో జరుగుతున్నటువంటి చర్చ.